ఇక రాష్ట్రంలో పదవి విరమణ పొందిన మరియు మరణించిన ఉద్యోగ ఉపాధ్యాయులకు ప్రభుత్వం శుభవార్త అందించిందండి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న వారి ఆర్థిక ప్రయోజనాలకు సంబంధించి బిల్లులను క్లియర్ చేసి సంబంధిత లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో నగదు జమ చేయడం ప్రారంభించింది. ఈ చెల్లింపులు పలు దశల్లో వివిధ కేటగిరీల వారికి జరుగుతున్నాయి. ఇక సెలవుల నగదు, ఈఎల్, హెచ్పిసిఎల్ బకాయిలు చెల్లింపు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో వివిధ కారణాలతో పదవి విరమణ పొందిన లేదా మరణించిన ఉపాధ్యాయులకు సంబంధించి సగం జీతం సెలవులు మరియు అర్జిత సెలవులు ఎన్కాష్మెంట్ బిల్లులకు సంబంధించి మొత్తం వారి ఖాతాలో జమ చేయబడింది. ఈ ప్రయోజనాలను సంబంధిత పెన్షనర్లు లేదా వారి కుటుంబ సభ్యులు అందుకున్నారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో పదవి విరమణ పొంది గత నెలలో తమ ఈఎల్, హెచ్పిఎల్ బిల్లులను ఆరు లక్షలు లోపు ఉన్నవి సమర్పించిన వారికి నిన్న వారి ఖాతాలో డబ్బులు జమ అయ్యాయి. అలాగే సెలవుల నగదుతో పాటు అత్యంత కీలకమైన గ్రాట్యుటీ చెల్లింపులు ప్రక్రియ కూడా మొదలైంది. చాలా కాలంగా ఎదురు చూస్తున్న పలువురు విశ్రాంత ఉద్యోగులకు నిన్న వారి గ్రాట్యుటీ డబ్బులు కూడా బ్యాంకు ఖాతాల్లో జమ అయినట్లు సమాచారం అందుతుంది. ఇది వేలాది మంది పెన్షనర్లకు గొప్ప ఊరటనిచ్చే అంశం. అలాగే వివిధ కేటగిరీలకు చెందిన విశ్రాంత ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు వారి కుటుంబ సభ్యులు తమ బ్యాంకు ఖాతాలను ఒకసారి సరి చూసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. ఇంకా డబ్బులు జమ కాని వారు ఆందోళన చెందవద్దు. ప్రభుత్వం దశల వారీగా బకాయిలను క్లియర్ చేస్తున్నందున త్వరలోనే మిగిలిన వారికి కూడా చెల్లింపులు జరిగే అవకాశం ఉంది. త్వరలోనే మిగిలిన వారికి కూడా చెల్లింపులు జరిగే అవకాశం ఉందని ఉద్యోగ సంఘాల నాయకులు తెలియజేస్తున్నారు.